పహల్గాంలో ఉగ్రవాదుల దాడి అనంతరం దేశంలో యుద్ధ వాతావరణం నెలకొంది. పాకిస్తాన్కు భారతదేశానికి మధ్య యుద్ధ వాతావరణం వస్తుంది. ఉగ్రవాదుల్ని అది పాకిస్తానే కాదు, ఏ దేశం ప్రోత్సహించినా అది సరైనటువంటి పద్ధతి కాదు. ఉగ్రవాదుల్ని ఏరేయాల్సిందే, దేశానికి రక్షణ రావాల్సిందే. ఉగ్రవాదులను ఏరివేసేటువంటి పేరుతోని రెండు దేశాల వద్ద మధ్య యుద్ధ వాతావరణం రావడం అనేటువంటిది సరైనది కాదు. నిన్న ఉగ్రవాదుల్ని భారత సైన్యం దాడి చేయడం కూడా సరైనటువంటి చర్యనే. ఇప్పటికైనా భారత్ పాక్ మధ్యలో ఉన్నటువంటి ఇతర అంశాలన్న మీద కూడా చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవడం కోసం ప్రయత్నాలు చేయాలి. అనివార్యమైతే తప్ప యుద్ధానికి వెళ్లకుండా ప్రయత్నాలు చేయాలి. ఉగ్రవాదుల మీద జరిగిన ఉగ్రవాదులు చేసేటువంటి చర్యల్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దేశంలో ఏ రకమైనటువంటి ఉగ్రవాదుల్ని కూడా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం లేదు. ఉగ్రవాదాన్ని అంతం అందించాలి. ప్రపంచ శాంతి కోసం కూడా ప్రయత్నం చేయాలని కూడా ప్రపంచవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. అనేక దేశాల మధ్యలో యుద్ధాలు జరిగినప్పుడు అంతిమంగా ఐక్యరాజ్య సమితి పార్టీ జోక్యం చేసుకొని శాంతి కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆ రకమైనటువంటి ప్రయత్నాలనే చేయాలని చెప్పి మేము భావిస్తున్నాం.